యొక్క సన్నిధానంలో కనిపెట్టుకుని ప్రభు యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తూ మరి మా చుట్టూ ఉన్నటువంటి వారందరితో చక్కటి ప్రేమ కలిగి సహవాసం కలిగి ప్రభు యొక్క ప్రేమను పంచడానికి దేవుడు కృపణిస్తూ వచ్చాడు. మేము ఈ ప్రాంతానికి రావటం, ఈ ప్రాంతంలో దేవుని యొక్క పని ప్రారంభించడం, 2 సంవత్సరాల పాటు ఇద్దరు ఆత్మలతోనే ప్రభు యొక్క పనిని చేయటం, తర్వాత నిరుత్సాహము, కృంగుదల, ఈ ఇద్దరు కోసమే ప్రభు మనల్ని ఈ ప్రాంతానికి నడిపించాడా? ఈ ఇద్దరిని రక్షణలోకి నడిపించడానికి ఈ ప్రాంతానికి నడిపించాడా? లేదులే, మనం ఏదైనా ఒక మంచి సేవకుని దగ్గరికి వెళ్ళి పరిచర్య చేస్తే బాగుంటుంది, ఇంకా విలువైనటువంటి పని మనం చేయగలుగుతాము అని చెప్పి నలిగిపోతున్నటువంటి సమయంలో మళ్ళీ పరిశుద్ధాత్ముడు మమ్మల్ని బలపరిచి మరి డేవిడ్ లివింగ్స్టన్ గారిని మాకు జ్ఞాపకం చేసి మరి ఆయన పరిచర్య చేస్తున్న 10 సంవత్సరాల పాటు ఒక్క ఆత్మ కూడా ఆయన దగ్గరికి రాలేదు. కానీ ముందుగా ఆయన కుక్కలకు పరిచర్య చేశాడు. ఒక కుక్క వెళ్ళి 10 కుక్కల్ని మరి తీసుకుని వచ్చింది. మీరెందుకు అధైర్యపడతారని చెప్పి ప్రభు మాట్లాడటం జరిగింది. తదుపరి మరి విలియం కేరీ గారి యొక్క జీవితాల్ని, మిషనరీస్ జీవితాల్ని మరి మాకు చూపిస్తూ మరి మీరు కూడా కష్టపడటానికి ఇష్టపడాలి. ఎంత కష్టమైనటువంటి పనైనా సరే ఇష్టంతో చేస్తే దానివల్ల తప్పక మీరు మేలు పొందుకుంటారని చెప్పి ప్రభు మరి అనేక పర్యాయములు చేయిపట్టి నడిపిస్తూ వచ్చారు. మరి 2 సంవత్సరాల తదుపరి పరిశుద్ధాత్ముడై ఈ ప్రాంతంలోకి మమ్మల్ని నడిపించారు. ఆయనకు ఒక దర్శనం ఇచ్చారు, సేవకులకు ఒక దర్శనం ఇచ్చారు. 2 టెంపుల్ మధ్యలో మీరు పరిచయం చేస్తారని, అవి మీ కాళ్ళ కింద తుత్తులుగా చేసి నేను మీకు అక్కడ ఆత్మలను అప్పగిస్తానని చెప్పి ప్రభు ఒక దర్శనాన్ని ఇచ్చి ఆ దర్శనంతో మమ్మల్ని ఈ ప్రాంతంలో నిలబెట్టాడు. హల్లెలూయా. మరి ఆ యొక్క దర్శనం తదుపరి మరి మేమేం చేయాలో తెలియని పరిస్థితుల్లో నిజంగా దేవుడు గొప్ప కార్యం చేస్తూ వచ్చారు, బలమైన కార్యం చేస్తూ వచ్చారు. మరి ఈ ప్రాంతంలో ఒక చిన్న రూములో ఈ పరిచర్య మేము ప్రారంభించాం. ఆ చిన్న రూమ్ కాస్త దేవుడు చెప్పిన మాట ప్రకారంగా దినదినము క్షేమాభివృద్ధి చెందటం ప్రారంభించింది. మరి పదులు కొలదిగా ఆత్మలు రావటం జరిగింది. దేవుని యొక్క సన్నిధిలో అలాగే నమ్మకంగా మేము ప్రభు యొక్క పనిని జరిగిస్తూ ఉన్నప్పుడు మరి మేము తీసుకున్నటువంటి రూమ్స్ కాస్త నిండిపోతూ వచ్చినాయి. తదుపరి మేము ఆ యొక్క పరిచయను కొనసాగిస్తున్నటువంటి ఆ సమయంలోనే మరి సేవకులకి మరి యాక్సిడెంట్ అవటం, కాలు ఫ్రాక్చర్ అవటం, ఆయన మరి ఒక 3 నెలల పాటు మంచానికి పరిమితం అవటం, అలాంటి పరిస్థితిలో కూడా మహాగణుడు మహోన్నతుడైనటువంటి దేవుడు మమ్మల్ని బలపరిచి మరి ఎక్కడా కూడా పరిచర్యకు డ్యామేజ్ కాకోకుండా మరి ఆ యొక్క మంచం మీదే ఉండి దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు కృపనిచ్చాడు. హల్లెలూయా. తదుపరి మరి ఆ స్థలాన్ని విడిచి ఖాళీగా ఉందని చెప్పి మరొక స్థలంలోకి మేము వెళ్ళలేక ముందు మరి మాకెవరైతే ఆ యొక్క స్థలాన్ని ఇస్తానన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి మాట తప్పారు. తప్పినప్పుడు మేము మరలా ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూ వచ్చాం. రోజులు గడిచిపోతున్నాయి. మరి మేము రోడ్డు మీద పడిపోయాం అనమాట. ఇక సాయంత్రం ఇల్లు ఖాళీ చేయకపోతే మా సామాను రోడ్డు మీద వేసేస్తారు. అలాంటి పరిస్థితిలో మేము ఒక చిన్న అరుగు మీద కూర్చుని, ప్రభా ఏం చేయాలి, మేము చాలా ప్రాంతాలకు వెళ్ళాం, చాలా స్థలాలను చూసాం, మేము ఉండటానికైతే రూమ్ ఇస్తానంటున్నారు, కానీ నీ పని చేసుకోవటానికైతే మాకు రూమ్ ఏమో అని అంటున్నారు, మరి మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు, కాబట్టి మీరే ఏదైనా కార్యాలు చేయాలి అని చెప్పి మేమిద్దరం కూడా సేవకులు మేమిద్దరం కలిసి అరుగు మీద కూర్చుని అలా నిరుత్సాహంతో అలా సతికిల పడిపోయినటువంటి పరిస్థితిలో మేము ఉన్నప్పుడు ఒక అన్యురాలు మరి పాస్టర్ గారు మీరేమనుకోకపోతే మాకు ఇక్కడ చిన్న రూమ్ ఉంది, ఆ రూమ్ని ఖాళీ చేసి మీకు ఇస్తామని చెప్పి మాకు చక్కటి అవకాశం ఇచ్చారు. హల్లెలూయా. ఆమె ప్రభువుని ఎరగని కానీ చాలా దేవుని పట్ల ఆమెకి నమ్మకం, లేకపోతే సేవకులంటే ఆమెకి గొప్ప ప్రేమ. ఎప్పుడైనా సరే పాస్టర్ గారు పాస్టర్ గారనే తప్ప మరొక మాట ఆమె నోట రాదు. హల్లెలూయా. మరి అలాంటి మరి ఒక అన్యురాలు ద్వారా ఈ పరిచయం మరలా తిరిగి మేము బలము పొందుకోవటానికి దేవుడు కృపనిచ్చాడు. మరి రూమ్ అయితే ఇచ్చారు, కానీ ఎక్కడ ప్రార్థన జరగాలో ఎక్కడ పెట్టుకోవాలో తెలీదు. ఇలాగే మరి రోడ్డు మీద ఏర్పాటు చేసుకుందామా అని ఆలోచనతో ఉన్నాం. శుక్రవారం రోజున మేము రూమ్ ఖాళీ చేసి వెళ్ళాం. శనివారం గ్యాప్, ఆదివారం ఆరాధన జరగాలి. ఏం చేయాలో తెలియక మరి మా యొక్క తలలు మోకాళ్ళ మీద పెట్టుకుని, ప్రభువా మాకేం అర్థం కావట్లేదు, ఈ పరిస్థితుల మధ్యలో మేమేం చేయాలో మాకు తెలియట్లేదు, నలిగిపోతున్నామని చెప్పి ప్రభు సన్నిధిలో అలాగే మౌనంగా ఉంటూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు మరి అదే వ్యక్తి మా దగ్గరకు వచ్చి, పాస్టర్ గారు ఏంటి మీరు అలాగా మౌనంగా ఉండిపోయారు, ఏమైంది మీకు అంటే, అమ్మ మేము ఉంటాకైతే రూమ్ ఇచ్చా కానీ ఆరాధన జరుపుకుంటాక మాకు అవకాశం లేదు, ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదంటే, మీకేమీ ప్రాబ్లం లేకపోతే మా ఇంటి మీదే మీరు ఆరాధన జరిగించుకోండి అని చెప్పారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మీకు మీ దగ్గరికి వచ్చి వాళ్ళందరూ మాకు తెలుసు, కాబట్టి వాళ్ళందరినీ మీ చెప్పులు బయట పెట్టుకుని ఒక క్రమంగా పెట్టుకుని పైకి వెళ్ళి మీరు ఆరాధన జరిగించుకోండి అని చెప్పి ఓ పక్కన ఆవిడ తన భక్తి కార్యక్రమాల్లో ముందుకు వెళ్తుంటే ఓ పక్కన మేము మా భక్తిని చేస్తూ ప్రభు సన్నిధిలో మరి ఒక 3 నెలల పాటు ప్రభుని ఆరాధించడానికి ప్రభు సహాయం చేస్తూ వచ్చారు. హల్లెలూయా. తదుపరి ఎవరైతే మరి మాట తప్పారో వార్లే చెప్ప చేయకోకుండా రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అప్పుడు మరలా ఇంటి వాండర్స్ మరలా మమ్మల్ని పిలిచి, మీరు తప్పుకోకుండా ఆ స్థలంలో షెడ్ వేసుకుని మీరు ఏ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటారో ఏం చేసుకుంటారో అది మీరు జరిగించుకోండి అని చెప్పి మరి మాకు గొప్ప అవకాశం ఇచ్చారు. మాట తప్పిన వాళ్ళు ప్రభుని ఎరిగినటువంటి వారు, మాట ఇచ్చి నెరవేర్చినటువంటి వారు మరి దేవుని ఎరిగినటువంటి బిడ్డలు. అయినప్పటికీ కూడా ప్రభు యొక్క మహాకృప వెన్నంటి వెన్నంటి చెట్టుకు మంచు ఏ విధంగా అయితే తోడుగా ఉంటుందో ఆ విధంగా దేవుడు మాకు తోడుగా ఉండి మమ్మల్ని బలపరుస్తూ నడిపిస్తూ సంఘాన్ని దినదినము క్షేమాభివృద్ధిలో నడిపిస్తూ వచ్చారు. అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తదుపరి మరి 2014 సంవత్సరంలో దేవుడు మరి తన యొక్క దాసుల యొక్క సేవను మరి ముగింపు చేసి తన మహిమలోనికి ఆయన పిలుచుకుంటూ వచ్చారు. మరి అలాంటి సమయంలో కూడా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టలేదు. మా యొక్క జీవితాలను ఆయన ఏమీ కూడా బలహీనపరచలేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి చాలామంది అనుకున్నారు, మా ప్రాంతంలో నాకు బాగా తెలిసిన నా చుట్టూ ఉన్నటువంటి మరి స్నేహితులు కానీ, సంఘం కానీ, లేకపోతే నా చుట్టూ ఉన్న కుటుంబాలు కానీ, మరి వాళ్ళు అనుకున్నారు, చిన్న చిన్న పిల్లలు, మరి ఈ పిల్లల్ని ఈమె ఎలాగా పెంచుతుందో, ఎలాగా ఈ పని జరిగిస్తుందో, కనీసం నాకు ఇంటిలో నుంచి గేటు దాటి బయటికి వెళ్ళటం కూడా నాకు తెలియదు, షాపూర్ కూడా నాకు తెలియదండి. 2014 సంవత్సరానికి నాకు షాపూర్ వెళ్ళటం కూడా తెలియదు. అలాంటి మరి పరిస్థితిలో నేను ఉన్నప్పుడు మరి నన్ను ఆదరించడానికి చాలామంది వచ్చారు. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మేము చాలాసార్లు ఈ ప్రాంతానికి వచ్చాం, చాలాసార్లు ఈ ప్రాంతంలో సేవ చేయాలని మేము అనుకున్నాం, కానీ ఎవరు మమ్మల్ని ఈ ప్రాంతంలో సేవ చేయటానికి మమ్మల్ని నిలబడనివ్వలేదు. కానీ మీరు బాగానే నిలబడ్డారు, దేవునికి మీ పట్ల ఓ ప్రత్యేకమైనటువంటి మరి ఆలోచన ఉంది అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహిస్తూ వచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తదుపరి ప్రభు యొక్క సన్నిధానంలో మేము అలా జీవిస్తున్నటువంటి సమయంలో మరి దేవుని యొక్క మహాకృపను బట్టి మరి మాకు సన్నిహితంగా మరి సేవకులకు సన్నిహితంగా ఉన్నటువంటి మరి రామ్ సింగ్ అన్న కూడా మమ్మల్ని ఎంతో ప్రేమించేవారు అనమాట. ఆయన ఒక టెంపుల్లో ఆయన పూజారిగా చేసుకుంటారు, మేము పక్కనే మేము ఆరాధన జరిగించుకుంటూ ఉంటాం. ఇద్దరు మధ్యలో కూడా మరి దైవికమైనటువంటి ప్రేమ అని చెప్పాలి. అన్న కూడా మరి లోకాన్ని విడిచి వెళ్ళారు. అయినప్పటికీ కూడా ఆయన మనం జ్ఞాపకం చేసుకోవాల్సిందే. మరి అన్న మరి నా దగ్గరికి వచ్చి, అమ్మ మరి పాస్టర్ గారు చాలా మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వారు, నేను ఎక్కడ ఉన్నా సరే ఎంతో ప్రేమపూర్వకమైనటువంటి మరి వందనాన్ని నాకు తెలియజేస్తూ వచ్చేవారు. మరి ఆయన ప్రేమ నాకు మాటి మాటికి గుర్తొస్తుంది. కాబట్టి నువ్వు ఇల్లు కొనుక్కోవాలనుకుంటే కనుక నేనే నీకు చూపిస్తానని చెప్పి మరి ఈ గృహాన్ని కొనుగోలు చేసుకోవటానికి కూడా దేవుడు కృపనిచ్చాడు. హల్లెలూయా. ఇవన్నీ ఒక్కసారిగా జరిగినవి కాదు కానండి, మరి చాలా బాధలో, వేదనలో, నలిగిన స్థితిలో మరి ప్రభు యొక్క కృపను మేము పొందుకుంటూ ప్రభు సన్నిధిలో ముందుకు వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తూ వచ్చారు. అందుని బట్టి కూడా దేవునికి మహిమ కలుగును గాక. అప్పుడు నా పాస్టర్ గారు మరి ప్రభు సన్నిధికి వెళ్ళినప్పటికీ నేను బాలింతనని చెప్పాలి. అంటే నాకు ఇద్దరు మగ పిల్లల్ని దేవుడు ఇచ్చాడు. మేము ప్రార్థన చేసినప్పుడు మరి మాట ఇచ్చి నెరవేర్చినటువంటి దేవుడు నాకు ఇద్దరు కుమారుల్ని మరి దేవుడు ఇచ్చాడు. ఆ ఇద్దరు కుమారుల్ని చెరుకు పక్కనేసుకుని మరి పరిచర్య చేయటానికి దేవుడు మహాకృపను అనుగ్రహిస్తూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఆ ఇద్దరు పిల్లలు కూడా పాలు తాగే ప్రాయం. కానీ ఆ పాలు తాగుతున్నటువంటి ఆ స్థాయి నుండి దేవుడు వారి మీద ఓ ప్రత్యేకమైనటువంటి కృపనిచ్చి దేవుని యొక్క సన్నిధిలో ఎదగటానికి దేవుడు కృపనిచ్చాడు. అదేవిధంగా మరి ఇక్కడ ఈ పరిచర్యను జరిగిస్తూ మరి ప్రభు సన్నిధిలో వెళ్తున్నప్పుడు ఎన్నో అద్భుతమైనటువంటి కార్యాలు ప్రభు చేస్తూ వచ్చారు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేస్తున్నప్పుడు అనేక మంది మరి మరణపు అంచులలోకి వెళ్ళిపోయినటువంటి వారిని దేవుడు ముట్టి స్వస్థపరిచాడు. హల్లెలూయా. మరి ఇక చివరి క్షణం వచ్చి మీ వారిని చూసుకుని వెళ్ళిపోండి, హాస్పిటల్లో ఉన్నారు, చూసుకుని వెళ్ళిపోండి, ఇక మరి వాళ్ళు భూమి మీద ఉండటానికి అవకాశం ఉండనే ఉండదని డాక్టర్లు చెప్పేసినప్పుడు వారు మనుషులు కూడా స్వెల్ అయిపోయారు, నోటి మాట లేదు, కంటి చూపు లేదు. అలాంటి సమయంలో సంఘమంతా కూడా ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారిని ఈ రోజున సజీవులుగా మార్చాడు. హల్లెలూయా. ఒక్కరిని కాదు, ఇద్దరు కాదండి, పదుల మందిని దేవుడు ఆ విధంగా సజీవులకు ఉంచుకుంటూ వచ్చారు. అందును బట్టి కూడా దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి ఈ స్థలములో మేము చేస్తున్నటువంటి ప్రార్థనల ద్వారా, సంఘం చేస్తున్నటువంటి ప్రార్థనల ద్వారా అనేకుల యొక్క హృదయాలు తెరవబడ్డాయి. హల్లెలూయా. మరి మేము చేస్తున్నటువంటి ప్రార్థన ద్వారా మరి అనేక మరి అంధకార దురాత్మ చీకటి శక్తులతో, బాణమతి మరి చిల్లంగి చేతబడి శక్తులతో బాధించబడుతున్నటువంటి వారికి గొప్ప విడుదల ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి మేము ఇంకా మరి మందిరంలో ఉండే ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడు మాకు మహాకృప. మరి ఇక గౌనుల దగ్గర ఉండగానే మేము ఇంకా ఆ వ్యక్తుల దగ్గరికి రాకమునిపే మమ్మల్ని చూసి దయ్యాలు గలగలలాడుతూ మరి గౌనుల దగ్గరే పడిపోయి వాళ్ళు విడిచి వెళ్ళిపోయినటువంటి ఓ గొప్ప బలమైనటువంటి కార్యాలని ప్రభు జరిగిస్తూ వచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.